హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So already మీరు తమ్నైల్ చూసేసి ఉంటారు కదా. సో ఇది వచ్చేసి వెకేషన్ వీడియో అనమాట. ఈసారి దసరా హాలిడేస్కి మేము ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాము. ఈసారి దగ్గర దగ్గర అనుకోకుండా పన్నెండు రోజులు హాలిడేస్ వచ్చినప్పటికీ ఇంట్లోనే ఉండిపోయాము. ఎందుకు అని అంటే ఏలూరు మేము బ్యాక్ టు బ్యాక్ తిరుగుతూనే ఉన్నాం కాబట్టి శ్రీకర్ కూడా వెళ్దామా అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు. సరే కదా అని చెప్పి హైదరాబాద్లోనే ఉన్నామన్నమాట. ఇంకా లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో హాలిడేస్ అయిపోతున్నాయి అనగా పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చాడనమాట. ఆ ట్విస్ట్ ఏంటి అంటే నన్ను ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళండి అని. మేము అనుకున్నాము ఓకే ఏదైనా మాల్కో ప్లే ఏరియాకో తీసుకెళ్తే అయిపోతుంది కదా అని చెప్పి, సరే సాటర్డే సండే తీసుకెళ్తారులే నాన్న అని అయితే నేను చెప్పాను. అట్లా కాదు నాకు బీచ్ చూడాలని ఉంది, బీచ్కి వెళ్దాము అని అయితే చెప్పాడనమాట. సో అదేంటి హైదరాబాద్లో బీచ్ ఎక్కడా లేదు కదా అని అయితే నేను అన్నాను. ఎక్కడుంటే అక్కడ తీసుకెళ్ళండి, నన్ను ఎప్పుడు బీచ్కి తీసుకెళ్ళలేదు కదా అని అయితే స్టార్ట్ చేశాడనమాట. అందుకోసం నేను ఎక్కడైతే లగేజ్ ప్యాక్ అయితే చేస్తూ ఉన్నాను. సో అంతకు ముందు రోజు ఓజీ సక్సెస్ మీట్ వస్తుందన్నమాట, అది చూస్తూ హ్యాపీగా బట్టలు సర్దేసుకున్నాను. ఇది వచ్చేసి దసరా పండగ రోజు అనమాట. మార్నింగ్ ఫోర్కి లేచి నేను పూజ అంతా చేసుకున్న తర్వాత మేమైతే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ఇంకా లలిత సహస్రనామం పెట్టుకున్నాను అనమాట మంచి వైబ్ కోసం. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇక్కడ నైవేద్యం కోసం గారెలు వేస్తున్నాను. ఎప్పుడు తొమ్మిది రకాలు కానీ పదకొండు రకాలు కానీ అలా వేయటం అలవాటు. బట్ ఈసారి దసరా ఎందుకో కలిసి రాలేదు. స్టార్టింగ్లో అంతా వైరల్ ఫీవర్ వచ్చింది. సో ఇంకా తర్వాత చేయలేకపోయాను. ఓన్లీ సింపుల్గా రెండు మూడు నైవేద్యాలు చేస్తే లాస్ట్ ఫైవ్ డేస్ అయితే దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజేమో ఇలా శ్రీకర్ కోసం ప్లాన్ చేయాల్సి వచ్చిందనమాట. సో అందుకని ఇంకా గారెలు వేద్దామని అనుకున్నాను. ఇంకా గారెలు అయితే టక్టగా చేస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా వీడియోస్ అనేవి వాచ్ చేయొచ్చు. ఏంటి దీపావళి తర్వాత దసరా వీడియోస్ పెడుతున్నావా అని అనుకుంటారేమో. ఏంటోనండి, ఎంత ప్లాన్ చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు వీడియోస్ ఇలాగే లేట్ అయిపోతాయి. కొన్ని కొన్నిసార్లు కాదు, నా విషయంలో అన్ని సార్లు అలాగే లేట్ అయిపోతూ ఉంటాయి. నేను ఎంత బాగా ప్లాన్ చేసి దాని మీద వర్క్ చేసినా కూడా ఇలా అయిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు సక్సెస్ఫుల్గా ఇలా అయితే పూజ చేసేసుకున్నాను. గారెలు పెట్టేసుకుని దేవుడికి చక్కగా పాలు పెట్టుకుంటాం కదా, హనీ ఇదంతా కూడా పెట్టేసుకుని దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను. దేవుడికి వేసిన తర్వాత మిగతా గారెల పిండిలో కొన్ని ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి మళ్ళీ వేసాను అనమాట. ఎందుకంటే మేము ఒక త్రీ ఫోర్ డేస్ ఉండం కాబట్టి పిండి ఫ్రిడ్జ్లో ఉన్న పాడైపోతుంది. అదే ఇంకా ఇప్పుడు ఇలా వేసేస్తే బ్రేక్ఫాస్ట్ లాగానో లేకపోతే వెళ్ళే దారి మొత్తంలో తినొచ్చు కదా. సో మనం అమ్మవారి పూజ ఎప్పుడు చూసినా ఎప్పుడు చేసినా ధూపం అనేది మ్యాండేటరీగా ఉంటుంది. సో అలాగే ఇంకా నేను చక్కగా అయితే ధూపం వేశాను. దట్టు దసరా రోజుల్లో అమ్మవారికి మనం ధూపం హ్యాపీగా వేసుకుంటే మనకి ఆ ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ వైబ్ చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్ వైబ్ ఉంటుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది.
సో ఇంత పని చేసిన తర్వాత స్ట్రాంగ్ కాఫీ తాగకపోతే మన బుర్ర పని చేయదు, మనకు వర్కౌట్ అవ్వదు. అందుకని చెప్పి ఇక్కడ నేను ముందైతే నా స్ట్రాంగ్ కాఫీ తాగేస్తున్నాను. మా హస్బెండ్ని మా బాబుని కూడా నిద్రలేపాను. వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయ్యటమే. ట్రిప్ అంటున్నావు, వెకేషన్ అంటున్నావు, బీచ్ అంటున్నావు, ఎక్కడికి అని అనుకుంటున్నారా? చెప్పేస్తా. మీలో చాలా మందికి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే నేను గ్లి కొన్ని గ్లిమ్స్ అయితే కొన్ని నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసి ఉన్నాను. సో నేనైతే ఇలా ఈ బ్లాక్ షర్ట్ వచ్చేసి మింత్రా నుంచి, ఈ ప్యాంట్ కూడా మింత్రా నుంచే ఇవైతే వేసుకున్నాను. షూ వచ్చేసి వెస్ట్ సైడ్ నుంచి అనమాట. ఇలా అయితే మొత్తం వేసుకున్నాను. మా హస్బెండ్ బ్లాక్ షర్ట్ వేసుకుంటా అన్నారు, సరే పేర్ చేద్దామని చెప్పి నేను కూడా బ్లాక్ వేసుకున్నాను అనమాట. ఇంకా శ్రీకర్కి అయితే పండగ కదా, కొత్త ప్యాంట్ కొత్త షర్ట్ వేసుకున్నాడు. సో తనకి పేర్ అయ్యే ఛాన్స్ లేదు. యూజువల్గా మనం పండగకి బ్లాక్ కొనం కదా, సో వాడికి లిస్ట్లో బ్లాక్ ఏం లేవు. అందుకని చెప్పి ఇంకా కొత్త బట్టలు వేసుకోవాలి కాబట్టి ఆ వైట్ కలర్ సాఫ్ట్ షర్ట్ ఒకటి ఉంటే అది చూస్ చేసుకున్నాడు అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఫైవ్కి మా జర్నీ స్టార్ట్ చేయాలి అని మేము అనుకున్నాం, బట్ అది ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయిందనమాట. పర్లేదు, పనులు ఫాస్ట్గానే చేసుకుని పూజ అంతా కంప్లీట్ చేసుకుని లాక్స్ అన్ని కరెక్ట్గా వేసుకుని బాగానే అయితే ఓఆర్ఆర్ ఎక్కేసాము. ఓఆర్ఆర్ ఎప్పుడు ఎక్కినా కూడా నాకు ఎందుకో ఇంటికి వెళ్ళిపోయామన్న ఫీలింగ్ వస్తుంది. ఈవెన్ ఓఆర్ఆర్ ఎక్కి ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే ఈవెన్ సుచి వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా ఇంటికి, అంటే ఊరు వెళ్తే ఆబ్వియస్లీ ఇంటికి వెళ్ళిన ఫీల్ వస్తుంది అనుకోండి. అంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి హైదరాబాద్లో లోపల తిరగడానికి కూడా మనం ఓఆర్ఆర్ ఎక్కుతూ ఉంటాం కదా కొన్నిసార్లు. అలా అయినా ఎక్కువ సుచి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కుతూ ఉంటాము. సో అప్పుడు నాకు అనిపిస్తుంది ఇంటికి వెళ్ళిపోయాము, విజయవాడ వెళ్ళిపోయాము అన్న ఫీలింగ్ వస్తుంది ఓఆర్ఆర్ని చూడగానే. అదొక రకమైన పాజిటివ్ వైబ్ అనమాట. అమ్మయ్య అన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఎందుకో తెలీదు. రిటర్న్లో మాత్రం అబ్బా ఓఆర్ఆర్ ఎక్కేసాంగా, ఇంకా హైదరాబాద్ వచ్చేసాం, రేపు నుంచి రొటీన్ లైఫ్, ఇంకా స్కూలు లంచ్ బాక్స్లు హడావిడి ఇంకా ఇంతే అన్న ఫీల్ కూడా వస్తుంది. ఆబ్వియస్లీ ఈ ఫీలింగ్ ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ కూడా ఉంటుంది కదా మరి. సో చూస్తూ చూస్తూ ఉండగానే సూర్యుడు నేనున్నాను అంటూ వచ్చేసాడు. ఇంకెందుకు లేట్, ఇంకా గ్లాసెస్ పెట్టేసుకొని జర్నీని అయితే ఎంజాయ్ చేద్దామని అయితే అనుకుంటున్నాం. సో అప్పటికి మాకైతే ఓజీ ఫీవర్ తగ్గలేదు. ఇంకా మా ఫోన్స్లో మా కార్లో అంతా కూడా ఓజీ ట్రాక్స్ నడుస్తూ ఉన్నాయి అనమాట. ఎట్లా అంటే మేము లిరిక్స్ కూడా చెప్పేసే అంత. కొన్ని కొన్నిసార్లు అంతే, మనకు తెలియకుండా కొన్ని సినిమాలతో కొన్ని ఆల్బమ్స్తో కనెక్ట్ అయిపోతాం. అలాగా ఇంకా మంచిగా వైబ్ అవుతూ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మేమైతే చీరాల వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం నేను చీరాల వెళ్ళడం. అంతకుముందు ఎప్పుడో మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళాను. అక్కడ క్లాతింగ్ మార్కెట్ ఉంటుంది కదా, చాలా చీప్గా ఉంటుంది అని చెప్పి ఒక డ్రెస్ నేను అప్పుడే కొనుక్కుని అప్పుడే స్టిచ్చింగ్ చేస్తే జస్ట్ నాకు వన్ అవర్లో స్టిచ్ చేసి కూడా డ్రెస్ ఇచ్చేసారు. సో నేను గుంటూరులో చదువుకుంటున్నప్పుడు యమునక్క అని ఒక అక్క ఉండేవాళ్ళు, ఆ అక్కతో పాటు అప్పుడు వెళ్ళాను అనమాట. సో వన్ అవర్లో నాకు డ్రెస్ ఫుల్గా స్టిచ్ చేసేసి చాలా నీట్గా స్టిచ్ చేసి ఇచ్చేసారు. సో నాకు చీరాల అనగానే ఆ వన్ అవర్లో డ్రెస్ కుట్టడమే గుర్తుంటుంది. అంటే మేబీ ఇప్పుడు ఆ కాన్సెప్ట్ ఉందో లేదో తెలీదు, నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటా ఆ కాన్సెప్ట్ ఉండేది. సో అలా నేను కొన్ని డ్రెస్సెస్ అక్కడ స్టిచ్ చేయించుకున్నాను, అది నాకు బాగా గుర్తుంది. పెద్ద క్లాతింగ్ మార్కెట్ అయితే ఉందన్నమాట అక్కడ. అక్కడే షాప్లో కొనేసి అక్కడే ఇచ్చేసి మళ్ళీ చక్కగా ప్యాక్ చేసుకుని ఇంటికి తెచ్చేసుకున్నా నేను.
ఇంకా మేమైతే ఇప్పుడు నల్గొండ దిగి పిడుగురాళ్ళ మీదుగా మేమైతే నర్సరావుపేట, చిలకలూరిపేట అలాగైతే మేము చీరాల వెళ్ళాం అనమాట. దారిలో మదర్స్ ఫిల్టర్ కాఫీ కనిపిస్తే కాఫీ తాగాము. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ కూడా చేద్దామని ట్రై చేసాం కానీ అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పారు. ఈ రోడ్లు, ఈ ఏరియాలు, ఈ ప్లేస్ ఇదంతా నాకు కొత్త కాబట్టి నాకు అంత తెలియలేదు చెప్పడానికి. యాక్చువల్గా నేను విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళి అట్లా వెళ్తారేమో అనుకున్నాను. మా హస్బెండ్ చెప్పారు ఇంకా నయం అట్లా వెళ్తే ఒక రోజంతా వెళ్తూనే ఉంటాం మనం, అట్లా ఇట్లా వెళ్తాము, చాలా లాంగ్ అయిపోతుంది కదా, వేరే రూట్ ఉంది అని అయితే చెప్పారనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చేశారు. సో ఆయన ఆ ప్లేస్ అవన్నీ గుర్తు తెచ్చుకొని మధ్యలో మాకు దారి పొడుగునా ఆ కబుర్లన్నీ చెప్తూ ఉన్నారనమాట. సమ్ మార్టూరు, కారంచేడు ఇలాంటి కొన్ని, అంటే మనం రెగ్యులర్గా సినిమాలకి సంబంధించి పేర్లు కొన్ని ఎక్కువగా వింటూ ఉంటాం కదా, సో అలాంటి ఊర్లన్నీ చాలా వరకు కనిపించాయి. సో అప్పుడు నేను గుంటూరులో చదువుకుంటున్నప్పుడు నా ఫ్రెండ్స్ చెప్పిన కొన్ని ఊర్లు పేర్లు కూడా అట్లా కనిపించాయి అనమాట. ఓకే, ఆ ఫ్రెండ్ది ఈ ఊరే అనుకుంటా, ఈ ఫ్రెండ్ది ఈ ఊరే అనుకుంటా అని అలా అట్లా బాగా గుర్తున్నాయి. మార్టూరు, కారంచేడు ఇలాగా బాగా గుర్తున్నాయి అనమాట ఈ రెండు. సో ఇంకా అలా జర్నీ అయితే స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాలో మీరు నాతో మాట్లాడొచ్చండి. మీ NETI MAHILA అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, మీరు అక్కడ డిఎం చేయొచ్చు, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. అంటే అందరికీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళు మాట్లాడాలి అనుకుంటే హ్యాపీగా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. మనం అక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీరు సజెషన్స్ ఇవ్వచ్చు, ఏదైనా మాట్లాడాలి అనుకుంటే హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇలా జర్నీ సాగుతూ ఉండగా మధ్యలో ఇలా మంచి గ్రీనరీ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్ ఇదంతా కూడా. సరే ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ ఇంకా ఎక్కడ దొరకలేదు. సరే మేము ఎలాగో గారెలు తెచ్చుకున్నాం కదా, ఇంకా అవి తినేద్దామని చెప్పేసి అవైతే తినేస్తున్నాం అనమాట. ముందు రోజు నైట్ కూడా టిఫిన్ అయితే ఆ రోజు పల్లి చట్నీ చేశాను. లక్కీగా కొంచెం మిగిలితే సరే ఇది బాగుంటే తిందాం, లేదంటే లేదు అన్నట్టుగా నేను ఒక బాక్స్లో వేసుకొని తీసుకొచ్చాను. అదేమంటే మనకి బాగానే పాడవకుండా ఉందనమాట ఫ్రిడ్జ్లోంచి అప్పుడే తీయటం వల్ల. ఇంకా ముగ్గురం లేచి గారెలు అయితే తింటున్నాం. ఫస్ట్ మేము ఇద్దరమే స్టార్ట్ చేసాం. శ్రీకర్ అయితే నిద్రపోయాడు. బైక్ అంటే కారు ఆగిపోగానే ఇంకా శ్రీకర్కి డౌట్ వచ్చిందనమాట, ఏంటి వీళ్ళు ఆపేశారని చెప్పి. ఇంకా అప్పుడు తను కూడా లేచి తను కూడా జాయిన్ అయ్యాడు. ఇంకా ముగ్గురం కలిసి గారెలు తినేసి చక్కగా వాటర్ తాగేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఎలాగో సెకండ్ కోట కాఫీ వేసేసాం కాబట్టి ఇంకా డైరెక్ట్ చీరాల్లో మనం ఆగడమే అనమాట. లంచ్ అదంతా కూడా అక్కడ చేయడమే. సో ఇంతకీ మేము ఎక్కడ తీసుకున్నాం రూమ్ అదంతా చెప్పలేదు కదా. మేమైతే వి హోటల్స్లో తీసుకున్నాము. యాక్చువల్గా మా లాస్ట్ మినిట్ ప్లానింగ్ మాకు ఇదే కాదు, ఏదైనా లాస్ట్ మినిటే. అంటే మా లైఫ్లో ఏదైనా బాగా ఎంజాయ్ చేసాము, లేకపోతే బాగుంది చాలా బాగుంది అనే విషయాలన్నీ కూడా లాస్ట్ మినిట్ ట్రిప్లు లాస్ట్ మినిట్ ప్లాన్లే ఉంటాయి. ఈవెన్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాము అన్నా కూడా అంతకు ముందల్లా అక్కడికి వెళ్ళొద్దు అని అనుకుంటూ ఉంటాం మేము. లాస్ట్ మినిట్లో వెళ్ళాం అనుకోండి అది ఎక్సలెంట్ సూపర్ కింద అయిపోతుంది అనమాట. సో అలాగే మావన్నీ కూడా last minute decisions, last minute షాపింగ్లు, last minute bookings ఇలాగే ఉంటుంది మా లైఫ్ అంతా. ముందు నుంచి అనుకున్నా కూడా ఎందుకో తెలియదు. అసలు శ్రీకర్ అలా అడిగినప్పుడు వాళ్ళ నాన్న ఎస్ చెప్తారని నేను అనుకోలేదు. ఎందుకంటే వీకెండ్ ఉంది, చాలా తక్కువ టైం ఉంది, రూమ్స్ దొరకవు అలా అనుకున్నాను. బట్ ఆయన అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చుని అలా ఒకళ్ళమేమో ల్యాప్టాప్ ముందు, ఒకళ్ళమేమో ఐప్యాడ్ పెట్టుకొని అలా కూర్చుని రూమ్స్ అయితే సెర్చ్ చేసాము. సో మాకు చీరాల్లో దొరికిన రెండు ఆప్షన్స్, ఒకటి వచ్చేసి వి హోటల్స్ ఒకటి బాగుందన్నారు, రెండు వచ్చేసి అలా బీచ్ రిసార్ట్ అని చెప్పి ఒకటి బాగుందని చెప్పారు. But we choose V first. అది కూడా వన్ డేకి దొరికింది మాకు. మాది టూ డేస్ ట్రిప్ అనమాట. అంటే ఈ రోజు వెళ్ళడం, రేపు రావడం, according to them two days కదా అది. సో మేము ఫస్ట్ రోజు అయితే వీలో ఉందాం అనుకున్నాం, వీలో బుక్ చేసుకున్నాం. ఆబ్వియస్లీ ఎక్స్పెన్సివే, బట్ స్టిల్ వర్తే అనిపించింది నాకు. ఈ రిసార్ట్స్ ఏంటంటే పర్టికులర్గా ఇట్లాంటి ఫేమస్ ప్లేసెస్లో ఉండే రిసార్ట్స్ ఏంటంటే మనకి ఇవాళ సపోజ్ ఇవాళ ఫిఫ్టీ రూపీస్ ఉందనుకోండి, రేపు కూడా ఫిఫ్టీ రూపీస్ ఉంటుందని గ్యారంటీ లేదనమాట. అంటే లైక్ మీలో తెలియని కాదు, ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. అంటే మనకి ఎప్పుడైనా కొంతమంది ఇంత అయింది అంత అయింది అని చెప్తున్నప్పుడు మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, అంతెందుకు అవుతుంది అలాగా. సో ఇవన్నీ టాక్టిక్స్ అనమాట. వీకెండ్ అయితే ఒకలాగా, వీక్ డే అయితే ఒకలాగా, ఫెస్టివల్ ఉంటే ఒకలాగా, ఫెస్టివల్ లేకపోతే ఒకలాగా. సో నాకు ఇవన్నీ ఆ రోజు వెబ్సైట్స్ వెతుకుతున్నప్పుడు అక్కడ పర్టికులర్గా చీరాల్లో అట్లా అనిపించింది అనమాట. బట్ నాకెందుకో బీచ్ అంటే ఫస్ట్ నుంచి అంత అంటే చూడడం ఓకే, అది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వెళ్ళి ఆ అలని చూడడం, సముద్రం చూడడం ఓకే. బట్ వెళ్ళి గంటలు గంటలు ఏం చేస్తారు అనేది నాకు క్వశ్చన్ మార్క్ అనమాట. సో అంటే నేను చాలా ప్లేసెస్ చూసాను లైక్ నార్త్లో కూడా, బట్ ఏమంటే గోవా ఎప్పుడు వెళ్ళలేదు నాకు. ఎవరైనా ఫ్రెండ్స్ అడిగితే గోవా వెళ్దామా అని చెప్పి నాకేం చేయాలో తెలియదు గోవా వెళ్ళి అని చెప్తాను నేను, వాళ్ళని నవ్వుతూ ఉంటారు. బట్ ఈసారి శ్రీకర్ విష్ కాబట్టి ఆబ్వియస్లీ పిల్లలు అడిగింది అంటే అన్నీ చేయాలని రూల్ ఏం లేదు, బట్ మనం చేయగలనివి మన బడ్జెట్లో ఉన్నాయి ఖచ్చితంగా చేయాలి కదా. సో అందుకని చెప్పి మేమైతే అలాగే ఆలోచిస్తాం మా అబ్బాయి విషయంలో, అందుకని చెప్పి తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రిసార్ట్ గురించి ఆ కబుర్లన్నీ చాలా చెప్తాను. ఇంకా ఇంతకు ముందు చెప్పినట్టుగానే మా హస్బెండ్ అక్కడ నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్లో చదివారు కాబట్టి ఆయనకు ఐడియా ఉందని చెప్పారనమాట. బట్ ఇప్పుడు చాలా మారిపోయిందంట. ఆయన చదువుకుంటున్నప్పుడు చీరాల, బాపట్ల ఇవన్నీ రెగ్యులర్గా వెళ్ళి బైక్స్ మీద అదంతా చేసేవాళ్ళని చెప్పారు. సో అక్కడ సిటీలో ఆ దారిలో ఉన్నవి ఆయన కాలేజ్ విషయాలు అవన్నీ చెప్తూ ఉంటే టైం పెద్దగా తెలియలేదు. కాకపోతే మార్నింగ్ ఎప్పుడో లేవడం వల్ల కొంచెం ఆ టైర్డ్నెస్ ఉందన్నమాట. బట్ కాకపోతే వెదర్ కూడా మాకు సపోర్టివ్గానే ఉంది, అంత ఎండగా అయితే ఏం లేదు. బట్ యాక్చువల్లీ ఫోర్కాస్ట్లో ఆ రోజు చీరాల్లో వర్షం అని చెప్పారు. మేము అనుకున్నాం ఇంత కష్టపడి వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళాక వర్షం పడితే ఎలాగా అని చెప్పి. బట్ దేవుడి దయ వల్ల వర్షం ఏం లేదు, వెదర్ అయితే కంఫర్టబుల్గా ఉంది. సో ఈవినింగ్ బీచ్ దగ్గరికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. చాలా కంఫర్టబుల్గా అనిపించింది వెదర్, వెదర్తో అయితే ఏం ప్రాబ్లం అనిపించలేదు. బట్ రిటర్న్ వచ్చే రోజు ఏదైతే ఉందో మన సైడ్ వచ్చిన తర్వాత వర్షం పడింది అనమాట. సో అవంతా కూడా నేను వీడియోస్లో చెప్తూ ఉంటాను. మీరు ఎంతమంది వెళ్ళారు చీరాల? సో మీరు చెప్పండి, ఎవరైనా బీచ్కి వెళ్దామా అంటే వెళ్దాము అని అనుకున్నప్పుడు మీ బ్రెయిన్లో ఫస్ట్ ఏమొస్తుంది అంటే మంచిగా ఫొటోస్ దిగాలని, లేకపోతే మంచిగా వాటర్తో ఎంజాయ్ చేయాలని, లేకపోతే మంచి మంచి బట్టలు వేసుకోవాలని, ఇలా మీకు ఏమనిపిస్తుంది మీ బ్రెయిన్లోకి నాతో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి మీకు ఏమనిపిస్తుందో. నాకైతే ఆ వాటర్ సౌండ్, మనకి అవి వస్తాయి కదా, అలలు సౌండ్ ఉంటుంది కదా, అది అనిపించింది అనమాట నాకు ఫస్ట్ బీచ్ శ్రీకర్ అడగంగానే. ఎందుకు బీచ్కి వెళ్ళి ఏం చేస్తావు అని అంటే శ్రీకర్ మాత్రం బీచ్ చూస్తాను, ఆ శాండ్లో శాండ్ క్యాసిల్స్ కడతాను, ఆడుకుంటాను ఇలాగే చెప్పాడు అనమాట. సో అక్కడికి వెళ్ళాక కూడా ఎగ్జాక్ట్గా అదే చేశాడు. బట్ వాటర్ ఫస్ట్ కొంచెం భయపడ్డాడు, కానీ కొంచెం అలవాటైన తర్వాత సూపర్ ఎంజాయ్ చేశాడు. సో నాకైతే వాడు ఎంజాయ్ చేయడం చూసి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇలా అయితే మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పాటలు వింటూ అలసిపోయిన మొహాలు వేసుకుని సో ఫైనల్గా అయితే చీరాల ఎంటర్ అయిపోయాము. కొంచెం చాలా తక్కువ ప్లేస్, రోడ్ సరిగ్గా లేదు, కానీ రిమైనింగ్ రోడ్ అంతా ఎక్సలెంట్గా ఉంది. రోడ్ ట్రిప్స్ హైదరాబాద్ నుంచి ప్లాన్ చేసే వాళ్ళకి. సో ఇది వచ్చేసి మనం ఇప్పుడు చీరాల్లో ఉన్నాం అనమాట. మేము ఫైవ్ థర్టీ అట్లా బయలుదేరాం కదా, మేము లెవెన్ కల్లా మేమైతే రీచ్ అయిపోయాం అనమాట. సో మేబీ ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు ఇంకొంచెం ముందు రావచ్చు. మేము ఒక ట్వంటీ మినిట్స్ ఒక కాఫీ బ్రేక్ తీసుకున్నాము, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక బ్రేక్ఫాస్ట్ బ్రేక్ తీసుకున్నాము కాబట్టి లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయింది. సో ఇది వచ్చేసి మేము ఉండబోయే రిసార్ట్ అనమాట. నాతో పాటు మీరు కూడా చూస్తారు కమింగ్ వ్లాగ్స్లో. సో నా కళ్ళు ఏం చూసాయో మీ కళ్ళు కూడా అవే చూస్తాయి రేపటి నుంచి. సో ఫైనల్గా ఇది ఈరోజు వీడియో. సక్సెస్ఫుల్గా చీరాల అయితే వచ్చేసాం అనమాట. సో అక్కడ మన నేమ్ అంతా, మన బుకింగ్ ఐడి అంతా కనుక్కుని లోపలికైతే పంపించారు. పార్కింగ్ చూపించారు, స్పేషియస్ పార్కింగ్, స్పేషియస్ రూమ్స్. ఇంకా రూమ్స్లో రకాలు ఉన్నాయి, మామూలుగా లేదు. మాకు ఆప్షన్ లేదు, మాకు ఆ ఒక్క రోజుకి ఆ ఒక్క రూమే అవైలబుల్గా ఉంది. అది కూడా ఎవరో క్యాన్సిల్ చేశారు. సో అందుకని అది మాకు బుక్ అయింది అనమాట. స్టే ట్యూన్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.